అస్సలు మీ సంగతి ఏంది నాకు అర్థం అయితలేదు. మా ఇల్లు ఒక్కతే ఉందా మీకు? వేరే ఇల్లు ఏం దొరకలేదా? మిమ్మల్ని పిలిచి నేను నేను బొట్టు పెట్టి ఇట్లా చుట్టపోళ్ళు అన్న చెప్పత్తారు కాదే, మీరేంత మా ఇల్లు పట్టుకొని ఏడుస్తారు? గల్లు ఇంటికి పోతే ఏమైతే పక్క పొంటోళ్ళు ఇంటికి? ఒక్క రోజు ఆగురు, మీ సంగతి చెప్తా ఇక ఆగురు, ఒక్కటే రోజు ఒక్క పట్టుర్రి.
The next day.
ఒసాయి జిర్ర పురుగుల్లారా, ఒసాయి జిర్ర పురుగుల్లారా, ఇగో చూడుర్రి వచ్చింది నా ఆయుధం. జిర్ర పురుగులు అర్రలున్నా ఇడిచిపెట్టేది లేదు ఇక మిమ్మల్ని. ఇగో ఇదే నా కాక్రోచ్ల కథ చూడుర్రిగా. ఇవి ఏవట్టి నాకు దిమాకే ఖరాబ్ అవుతుంది అనుకోర్రి ఇంట్లో, ఇక ఏం మనసున పట్టనిత్తలేవు అసలు. అందుకని ఎట్లనే చేసి వీటిని ఇంట్లోకేంచాలి ఎల్లగొట్టాలని చెప్పి ఇగో ఈ best cockroach jel అనేది ఇన్స్టా పేజ్లో కనబడంగానే ఉర్రికిపోయి అందుకచ్చుకున్నా. ఇక ఇది ఏం లేదు, మనం రాత్రి వండుకునేటప్పుడు ఏడేడ జిర్ర పురుగులు కనబడతాయో ఆడాడ మంచిగా ఆడో సుక్క ఆడో సుక్క వేసుకుంటూ పోవాలి. తెల్లార వరకు ఓ గిట్లా గిలగిల గిలగిల కొట్టుకొని చచ్చేపోతాయి. ఇక దీని యాక్చువల్ ప్రైస్ అయితే ఆరు వందల తొంభై తొమ్మిది ఉన్నది, కానీ మన పేరు చెప్తే ఐదు వందల తొంభై తొమ్మిదికే ఇస్తారు. మీకు ఇట్లా కావాలని అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆర్డర్ చేసుకోరు ఇక.